డీటెయిల్స్ చూద్దాం. ఖమ్మంలో ఎన్నడూ లేని విధంగా మున్నేరు వాగు వరద అతలాకుతలం చేసింది. వరద ఉధృతితో ప్రజలు సర్వస్వం కోల్పోయి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వరద ఉధృతి పెరగడంతో ఎటూ పోలేక బిల్డింగ్లపై ఎక్కి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వరద ముంపు పరివాహక ప్రాంతాల్లో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. మున్నేరు ముంపుపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఖమ్మం నగరంలో మున్నేరు వరద ఉధృతితో చాలా ఇల్లు కూడా డ్యామేజ్ అయ్యాయి. మనం చూస్తున్నాం చాలా వరకు కూడా గోడలు కూలిపోయాయి. ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ ఫ్లో అనేది కంటిన్యూగా రావడంతో దాదాపు 10 గంటల పాటు వరద ప్రవాహం వచ్చింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎత్తైన బిల్డింగ్ల మీద చిక్కుకున్న పరిస్థితి కనపడ్డది. నిన్న చాలా వరకు కూడా వీళ్ళు రెస్క్యూ టీమ్స్ కూడా కాపాడలేని సిచ్యువేషన్లో ఈరోజు కొంత వరద తగ్గడంతో అందరూ కూడా బయటకు వచ్చి ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం వాళ్ళ ఇళ్ళకు సంబంధించి పూర్తిగా డ్యామేజ్ అయ్యే ఇళ్లలో ఉన్నటువంటి సామాను కూడా మొత్తం కొట్టకపోయినట్టుగా చెప్తున్నారు. ఇప్పటికైతే అధికార యంత్రాంగం ఇప్పటికే ముమ్మరంగా సహాయక చర్యలు అయితే చేపట్టింది. పూర్తిగా పారిశుద్ధ్య సమస్యలతో పాటు మిగతా సమస్యలు తలెత్తే అవకాశం ఉండడంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొంత ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే వీళ్ళకి సంబంధించి నిన్న మొత్తం కూడా చాలా వరకు వాళ్ళకి ఎటువంటి సహాయం అందలేదు. వాళ్ళంతా కూడా బిల్డింగ్ల మీద ఎక్కి కట్టుబట్టలతో ఉన్న పరిస్థితి అయితే కనపడింది. ప్రస్తుతం అయితే వీళ్ళకి సంబంధించినటువంటి ఇళ్లలోకి చెత్త చెదారం అంతా కూడా చేరింది. వీటన్నిటి కూడా క్లీనింగ్ చేస్తున్నారు. చెప్పండి అమ్మా, ఎట్లుంది నిన్న మీ పరిస్థితి, సిచ్యువేషన్ ఏంటి?
మా పరిస్థితి చెప్పేటట్లేదు సార్. అసలు ప్రాణాలు కాపాడుకుంటానికి మూడో స్టేర్ ఎక్కాము.
ఏదో ప్రాణాలు కాపాడు.
30 మంది ఎక్కాము మొత్తం. అటు కట్టు బట్టలతోనే బయటికి వెళ్ళి అసలు ఒక్క జత బట్టలు కూడా అసలు సంచిలో పెట్టుకొని రాకుండా అట్లా టకా టకన ఎప్పుడైతే నీళ్లు ఇటువైపు తిరిగినాయి అన్నారో ఎమ్మటే టక్క టక్కన ఎమ్మటే 30 మంది ఎక్కేస్తారు. నేను ఇక్కడేగో మాది మూడో స్టేర్ ఇల్లు, ఆశ్రమం ఇచ్చాను అందరికీ. కానీ అసలు
మీరు చెప్పండి అమ్మా, అంటే వరద ఎంత ఫ్లోటింగ్తో వచ్చిందమ్మా నిన్న?
30 అడుగుల ఫ్లోటింగ్తో వచ్చిందండి. పిల్లల బుక్స్ అన్నీ ఖరాబ్ అయిపోయినాయండి. చాలా ఆస్తి నష్టం జరిగిందండి. మాకు సామాన్లు అన్నీ ఖరాబ్ అయిపోయినాయండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు ఆగమైపోయిందండి. మాకు మొత్తం బాగా బాగా నష్టం. మంచాలు, టీవీలు, పెద్ద పెద్ద టీవీలు అన్నీ ఆగమైనాయండి. చాలా కోల్పోయామండి. మమ్మల్ని ఎవరు
అంటే ముందస్తుగా మీకు అధికారులు చెప్పలేదమ్మా వరద వస్తుంది?
చెప్పలేదండి, ఏం చెప్పలేదు మాకు, మాకేం చెప్పలేదు. మాకైతే ఆస్తి నష్టం బాగా జరిగింది. బియ్యం కూడా లేవు తినడానికి. ఇప్పుడు మా పరిస్థితి అట్లుంది. ఇప్పుడు అగో బట్టలు ఈ బట్టలతో
మీరు చెప్పండి అమ్మా, ఎంతమంది ఉంటారు ఇంట్లో, మరి ఏంటమ్మా పరిస్థితి ఇప్పుడు?
ఘోరంగా అయిపోయింది. ఏదో ప్రాణం అలా పెట్టేసుకొని పైకెళ్ళిపోయి ఉన్నాం. స్నేహితు వాళ్ళ ఇంట్లో ఉన్నాం. అన్ని డ్రెస్సింగ్ టేబులు, అన్ని డైనింగ్ టేబుల్ అన్నీ మొత్తం పోయినాయి. రైసు, బియ్యంతో సహా అన్నీ పోయి కూలిపోయాయి. ఇల్లు ఆగంగా అయిపోయింది.
మరి ఎంతమంది ఉండేవాళ్ళు ఇంట్లో? మరి అందరూ వెళ్ళి ఫస్ట్గా మొదటగా అక్కడికి ఎక్కారు,
ఆ! అక్కడికే ఎక్కాం. 30 మంది దాకా వెళ్ళిపోయాం. అందరం వెళ్ళిపోయాం.
మరి ఎవరు రాలేదు అధికారులు?
ఎవరు రాలేదు.
మీరు చెప్పండి అన్న, ఎట్లుంది ఇక్కడ పరిస్థితి? మరి నిన్న చాలా
చాలా ఘోరమైన పరిస్థితి అన్న. ఇక్కడ రాత్రి నిన్న భోజనాలు లేక అందరూ ఎంత ఇబ్బంది పడితే రాత్రి మా కార్పొరేటర్ గారు తీసుకొచ్చారు. కానీ ముగ్గురు మినిస్టర్ ఉన్నారు ఖమ్మం జిల్లాలో, ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు తెలియదు. ఒక్కళ్ళు కూడా అధికారులు కానీ ఎవరైనా మున్సిపాలిటీ వాళ్ళు కానీ వచ్చి ఎలా ఉంది ఏందని కూడా ఒక్కళ్ళు రాలేదు. చాలా ఎంత ఎందుకంటే ముగ్గురు మినిస్టర్లు ఉండి ఏం చెప్తున్నారు ఖమ్మంలో?
పరిస్థితి ఇంత తీవ్రంగా ఉన్నా కూడా పట్టించుకోకపోతే ఎందుకు? ఆ ఓట్లప్పుడు వచ్చి టాటా చెప్పకుండా గెలిపించుకొని వాళ్ళు కార్లు తిరుగుతారా? మేము ఇంత నరకం అనిపించాం అక్కడ.
ఇది ఇంకా చాలామంది స్థానికులు కూడా ఉన్నారు. చెప్పండి అన్న, ఎట్లుంది నిన్న పరిస్థితి ఇక్కడ?
నిన్న పరిస్థితి ఆలోచిస్తే మామూలుగా అసలు చాలా ఘోరం. ఇక్కడ ఎవరు వచ్చి మన ఇది చేసిన వాళ్ళు లేరు. ఆల్రెడీ వరద వస్తుందని చెప్పి మేము అందరం బయటికి వెళ్ళిపోయినాము. ఉన్న సామాన్లు, బియ్యం, అన్ని పరుపులు, కూలర్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు మొత్తం ఇదైపోయినాయి.
రైట్, ఇప్పుడు అధికారులు వచ్చారా, సహాయక చర్యలు చేస్తున్నారు?
ఎవరు రాలేదు ఇంతవరకు, ఎవరు రాలేదండి. ఇంతవరకు ఎవరు రాలేదు. ఎవరు పని వాళ్ళకే సరిపోతుంది. ఇంకేడొచ్చే టైం ఉంది వాళ్ళకి ఇప్పుడు.
వర్షం తగ్గడంతో ఇప్పటికైతే సహాయక చర్యలు అయితే చేపట్టారు. రోడ్లకు సంబంధించి పూర్తిగా చెత్త చెదారం అంతా కూడా పేరుకుపోయింది. ఎక్కడికక్కడ పారిశుద్ధ్య సమస్య ఎక్కువగా తలెత్తుతుంది. దీంతో వీటన్నింటిని కూడా క్లీనింగ్ చేసే పనులు అయితే అధికారులు ఉన్నారు. ప్రస్తుతం అయితే కొంత సేఫ్ సైడ్ అయితే ఉన్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఏమైనా గణేష్తో కిరణ్, ఖమ్మం నుండి.